వసుదేవసుతం దేవం కంసచాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. padyaprabha channel వీక్షకులందరికీ నమస్కారం. భర్తృహరి సుభాషితాలలో ఈరోజు మరొక మంచి సుభాషితాన్ని చూద్దాం. ఛిన్నోపి రోహతి తరుః క్షీణోప్యుపచీయతే పునశ్చంద్రః ఇతి విమృశంతః సంతః సంతప్తాస్తేన విప్లుతాలోకే. ఛిన్నోపి రోహతి తరుహు, తరుహు అంటే చెట్టు, అది దాన్ని నరికేసినా మళ్ళీ అలా మొలకలు వస్తూ ఉంటాయి. అంటే చెట్టుని పూర్తిగా మనం నరికేసి మొదలు తిరగదోసేసాం, అయినప్పటికీ కూడా మొలకలు వస్తూ ఉంటాయి. అయ్యో నేను నా జీవితం అయిపోయిందే అని చెప్పి చెట్టు బాధపడలేదు, ఇంకా పునర్జీవితం అవడానికి అది ఎంతో ప్రయత్నం చేస్తుందన్నమాట. అలాగే క్షీణోప్యుపచీయతే పునశ్చంద్ర, చంద్రుడు తను కృష్ణపక్షంలో క్రమేణా తగ్గిపోతూ ఆఖరికి అమావాస్య వచ్చేసరికి పూర్తిగా క్షీణించేశాడు, నన్మూన్ అయిపోయాడు. అలాంటి సమయంలో చంద్రుడు ఒక్కసారిగా డీలా పడిపోయి తన జీవితాన్ని చాలించేసుకోలేదు. క్షీణోపి ఉపచీయతే పునశ్చంద్ర, మళ్ళీ శుక్లపక్షం మొదలైంది. అలా క్రమక్రమంగా దినదినాభివృద్ధి చెందుతూ మళ్ళీ పౌర్ణమికి చేరుకుంటున్నాడు అన్నమాట. ఈ విషయాన్ని మనం అర్థం చేసుకోవాలి. ఇతి విమృశంత సంతః సంతప్తాస్తేన విప్లుతాలోకే. సంతః అంటే మంచివాళ్ళు, జ్ఞానం ఉన్నటువంటి వాళ్ళు ఈ విషయాన్ని తెలుసుకుని కష్టాలు అనేటువంటివి అంతమందికి వస్తూనే ఉంటూ ఉంటాయి. ఎంత గొప్పవాడికైనా వస్తాయి, ఎంత డబ్బున్నవాడికైనా సరే కష్టాలు వస్తూ ఉంటాయి, ఎంత చదువుకున్న వాడికైనా, ఎంత పెద్ద ఉద్యోగంలో ఉన్నవాడికైనా, ఎంత పెద్ద పెద్ద పదవులలో ఉన్నటువంటి వాళ్ళకైనా సరే కష్టాలు అనేటువంటివి సర్వసాధారణం. ఆ వచ్చినప్పుడు దాన్ని తలుచుకుంటూ మనం ఒక్కసారిగా మానసికంగా క్షీణించిపోవడం కాకుండా దాన్ని ఒడ్డెక్కేటువంటి మార్గాన్ని చూడాలి. తప్పనిసరిగా ఒడ్డెక్కేటువంటి మార్గాలు ఉంటాయి, అంతే తప్ప మనం ధైర్యాన్ని ఎట్టి పరిస్థితుల్లోనూ విడనాడకూడదు అనేటువంటి గొప్ప నీతిని ఈ శ్లోకం చెబుతోంది. దీనికి ఏనుగు లక్ష్మణ కవి గారి తెలుగు పద్యం చక్కగా ఉంటుంది, చూద్దాం. ఖండితంబయ్యు భూజంబు వెండి మొలచు క్షీణుడయ్యును నభివృద్ధి చెందు సోముడు ఇవ్విధమున విచారించి ఎడరు గదుర జనములకు తాపముందరు సాధుజనులు. భూజంబు అంటే వృక్షము, భూ అంటే భూమి, దాని నుండి జ అంటే పుట్టినటువంటిది. భూమిలో నుండి పుట్టింది కనుక చెట్టుకి భూజము అని పేరు. ఖండితంబయ్యు భూజంబు వెండి మొలచు, చెట్టుని పూర్తిగా నరికేసినప్పటికీ కూడా, ఖండితం అయిపోయినప్పటికీ వెండి మొలచు. వెండి అంటే ఇక్కడ వెండి బంగారం కాదు, వెండి అంటే తిరిగి మరల, ఎగైన్ అని అర్థం. మళ్ళీ మొలుస్తూ ఉంటుంది. క్షీణుడయ్యును నభివృద్ధి చెందు సోముడు. పూర్తిగా క్షీణించేసిన వాడైనప్పటికీ కూడా, సోముడు అంటే చంద్రుడు, పూర్తిగా క్షీణించేసిన వాడైనా, అమావాస్య చంద్రుడు పూర్తిగా క్షీణించేసినట్లే కదా, అయినప్పటికీ కూడా తను ధైర్యంగా ఉంటాడు. ఎలాగా? అభివృద్ధి చెందు సోముడు మళ్ళీ తిరిగి పునరుజ్జీవితుడయ్యి అలా క్రమక్రమంగా వృద్ధి పొందుతూ ఉంటాడు. ఇవ్విధమున విచారించి ఎడరు గదుర జనములకు తాపముందరు సాధుజనులు. సాధుజనులు అంటే జ్ఞానులు, మంచివాళ్ళు. ఈ విషయాన్ని అర్థం చేసుకుని మనకి కష్టాలు అనేటువంటి వస్తూ ఉంటాయి, వచ్చినటువంటి వాటి దగ్గర తోటి మనం ఆగిపోవడం కాకుండా ఆ కష్టాలని అధిగమించి ముందుకు వెళ్ళడం అనేది చెయ్యాలి. తప్పనిసరిగా మళ్ళీ మనకు సుఖాలు ఉంటాయి, తప్పనిసరిగా ఈ కష్టాలు పోయేటువంటి రోజు ఉంటుంది, ఈ కష్టాలని పోగొట్టుకునేటువంటి మార్గం కూడా ఉంటుంది అనేటువంటి ధైర్యంతో అడుగు ముందుకు వేస్తూ ఉండాలి అని చెప్పేటువంటి గొప్ప నీతి ఇది. రేపు మరొక మంచి సుభాషితంతో కలుద్దాం. స్వస్తి.